ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
తిరుమలలో మరోసారి అపచారం చోటు చేసుకుంది. తిరుమలలో మద్యం, మాంసంపై నిషేధం ఉంది. అయినా కొందరు మాత్రం నిబంధనలను అతిక్రమిస్తున్నారు. రూల్స్ పాటించే వారికేనని, తమకు కాదంటూ కొందరు బరితెగిస్తున్నారు. తరచూ మాంసం తింటూ, మద్యం సేవిస్తూ పట్టుబడుతున్నారు. తాజాగా తిరుమల శ్రీవారి పాదాల చెంత మెట్ల మార్గంలో టీటీడీ సిబ్బంది మాంసాహార భోజనం తింటూ పట్టుబడ్డారు. టీటీడీ సిబ్బందే మాంసం తినడంతో సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఏం తెచ్చేసినారన్నా?
ఎవరు తెచ్చేసారన్నా?
నేను తెస్తా, కింద తినేసి రావాలండి.
ఆ?
వెండి చేపలు తింటున్నా అసలు నువ్వు?
ఏం తెచ్చేసినారు?
ఊరి నుంచి తెచ్చారంటే కింద తినేసి రావాలి, అంతేగాని పైకి తేకూడదు కదా.
ఆ? మీరు పైకి తేకూడదు కదా.
అపవిత్రం చేస్తున్నారు గుడికి.
మీరు మీరు ఏం చేస్తున్నారు అసలు?
మీరు వచ్చింది గుడికి.
ఏం తేమమ్మా? కంప్లైంట్ నెంబర్ ఉంటుంది చూడండి, ఫోన్ చేస్తా.
ఫోన్ చేయి, ఫోన్ చేయి.
కంప్లైంట్ నెంబర్ ఉంటుంది, ఫోటోలు తీయండి సార్.
తీస్తున్నా, వీడియో తీస్తున్నాను.
తీసి వీడియోది బాగా కటకారం అయిపోయింది ప్రతిసారి. ఫోటో ఒకసారి సార్, గూగుల్ వాటర్ సార్. నేను టీటీడీ వస్తుంది. టీటీడీ.